Hi friends, welcome to our channel Telugu Muchata. ఒకరికి ఒకరు అనే సినిమాలో నటించి మెప్పించిన నటి ఆర్తి చాబ్రియా. అయితే ఈ భామ ఆస్ట్రేలియాకు చెందిన విశారద్ అనే వ్యక్తిని 2019లో పెళ్లి చేసుకున్నారు. అయితే తాజాగా ఒక గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు ఈ భామ. తను తల్లి కాబోతున్నట్లు సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. తను తాజాగా బేబీ బంపుతో ఉన్న ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఆర్తి చాబ్రియా సినీ విషయానికి వస్తే బాలీవుడ్ లో అవారా పాగల్ దివానా, షూటౌట్ ఎట్ లోఖండ్వాలా, తుమ్సే అచ్చా కౌన్ హై, షాదీ నెంబర్ 1 వంటి సినిమాలతో గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక చివరిసారిగా 2019లో విడుదలైన వ్యాహ్ డబ్బీ కీమీలో కనిపించారు. అప్పటి నుంచి పెద్దగా సినిమాల్లో కనిపించలేదు. అయితే తెలుగులో మాత్రం మధుర క్షణం, ఒకరికి ఒకరు, ఇంట్లో శ్రీమతి, వీధిలో కుమారి వంటి సినిమాలు నటించి తెలుగు వారిని అలరించారు. ఇక విక్టరీ వెంకటేష్ నటించిన చింతకాయ రవి సినిమాలో ఐటమ్ సాంగ్ లో మెరిశారు. ఇక తెలుగులో చివరిసారిగా గోపి, గోడ మీద పిల్లి వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. ప్రస్తుతం ఈమెకు సంబంధించిన ఈ వార్త నటింట తెగ వైరల్ అవుతుంది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, పలు సినీ ప్రముఖులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.